కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలంలో చోరీకి ప్రయత్నించిన ముగ్గురు యువకులు, ఒక యువకుడు దొరకగా ఇద్దరు వ్యక్తులు పరారులో ఉన్నారు. ఇంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండి దొంగతనాన్ని చాకచక్యంగా ద్వారం తాళాలు వేసి బంధించినారు. తదనంతరం పోలీసులకు ఫిర్యాదు చేసి రక్షక భటులను పిలిపించినారు. ఉన్నతాధికారులకు ఇంటి వాళ్ళు తగిన చర్యలు తీసుకొని కట్టడి చేయవలసిందిగా ఆ ప్రాంతం వాళ్ళు కోరినట్లు తెలిసింది.
ఎవడో వచ్చాడని చెప్పి కదా.
పిల్లలు బాగాలేకుంటే ఇంట్లో దూరితే బంగారు గింగారు ఎత్తుకుని పోవాలి ఆయన.
కానిస్టేబుల్ వచ్చి.
ఆ?
వదిలే సార్, వదిలే, వాడు తలగంత వరకు ఉండలే.
కాదు, నీ పిల్లలు బాగాలేదని నీవుడు దొంగతనం దూరేవా?
వాని ఇప్పుడు
అడుగు.
పిల్లలు బాగాలేదంటే అంగళ్ళు ఉండేవి, ఇంట్లో ఊర్లో సౌకర్యాలు ఉండరు, అడగాల 10 20 ఇయ్యని.
అదే పొద్దున్న పిల్లలు చూపించే వాళ్ళు మనమని ఉండరు కదా కొడక.
రాత్రి పూట ఇచ్చాను చేసేది నువ్వు.
ఆసుపత్రికి వచ్చాక చూపించే వాళ్ళు మనమని ఉండరు కదా.
ఆసుపత్రి కానీ వచ్చాడంట పాపం. గవర్నమెంట్ ఆసుపత్రిలో ఇవన్నీ కావాలా?
గవర్నమెంట్ హాస్పిటల్ ఉండదు, సాయం చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఊర్లో. పిల్లలు బాగాలేదంటే నీవు ఈ పని చేయాలా?
వాడు చెప్పేది చేయాలి కదా.
ఆ?
వాడు ఇన్ఫర్మేషన్ చెప్తున్నాడు ఊరు ఎక్కడ అనేది.
ఇప్పుడు ఆ నిర్దిష్ట
చెప్పు, ఇంకా ఎవరు పాల్గొట్టరు? ఇద్దరు బీగాలు ఎవరు పాల్గొట్టరు?
మీ చేతులు
మీరు ఇద్దరు ముగ్గురు వచ్చారా?
ఎవరు లేరన్నా, ఎవరు లేరు,
ఆ? ఇద్దరు వచ్చారు మీరు.
కాదు, ఈ నాయన వీడు ఒక్కడే కాదు, ఇంకా ముగ్గురు
ఎవరు లేరు నాన్న.
ఆ బీగాలు ఏమిటితో పాలు కొడుతీవి?
వాళ్ళు చూశారు కదా.
లేదు. ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు వాడు.
ఆ బీగాలు ఏమిటితో పాలు కొడుతీవి? ఆ బీగాల్ది, ఆ బీగాల్ది, ఆ బీగాల్ది
కాదు, ఇప్పుడు అతనే దేనే ముగ్గురు ఇద్దరు వచ్చారు, వాళ్ళు మిద్ది మీద వెళ్ళి చూసారే. నువ్వు వాళ్ళ పేర్లు చెప్పు, అంత ఏముండదు.
వాళ్ళు లేరని నాకు తెలియదు వాళ్ళు.
సెల్ ఫోన్ వందే
మరి తెలియకుండా వాళ్ళు జతకెట్లా
కాదు,
ప్రతి ఒక్క కాంటాక్ట్ డీటెయిల్స్ తీసుకొని ఎవరు ఉన్నారో
వచ్చింది నువ్వు, అది చెప్పు.
ఆ బీగాల్ది ఇది, ఆ బీగాలు నువ్వు పలగొట్టింది ఏడ పెట్టే బీగాలు అవి?
అంగడి కొడుకుని
ఆ బీగాల్ది అవి ఏమిటితో పాలు కొడుతున్నావు? ఆ బీగాలు ఏమిటితో పాలు కొడుతీవే?
వాళ్ళకి నేరం సార్ రాడతాను
ఎవరు నన్ను మరి? ఇప్పుడు రాడితే ఎవరు నరిమిరి?
నాన్న
మరి ఇప్పుడు వాడు నరిమే అంటివి, వాడు ఆటివే.
వాడే
ఇప్పుడు వాడు నరిమేడే నన్ను లోపలికి వేసిపోయాడు అంటావు, వాడు ఆటివే.
ఊరికి
నీకే వానికి తెలుసు కదా.
వాడి నంబర్ అంతా సెల్లు కూడా లేదు.
సెల్లు లేదు, ఎవరు వాడు?
వాడు పేపర్లు ఏరుకుంటారు కదా.
పేపర్లు ఏరుకున్నవాడు ఏటికి పని ఉంటుంది వానికి? పిల్ల తల్లి ఉంటారా పేపర్లు ఏరుకున్న వానికి?
అదే వాడని దినం పేపర్లు ఏరుకుంటాడు కదా.
నీకంటే పిల్లగానికి బాగాలేదని దొంగతనం దూరేయాలి, వాడేంటికి దూరుతాడు? ఎవరు వాడు చెప్పు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు మీరు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఎవరు చెప్పాలి పేర్లు?
అన్న నిజం చెప్తాను, ఎవరు లేదు.
చెప్పు.
నాన్న ఒకటి వచ్చాను పగలగొట్టుకొని, ఎవరు లేదా ఆ పసుకే తోడు ఒకటే.
ఇక్కడే సార్.
కోసిగా తోడు అవన్నీ వద్దు. మా మంచి చెప్పి నేను సరసం లోపల దాబెట్టుకున్నా.
ఉరికినేలా బాగా బాగున్నాడు సైడ్లా. చేత గట్టి రాడు బీగము.
దూరం.
బాత్రూమ్ లెట్రిన్ లో చూడండి.
నేను
లైట్ లైట్
ఎవరు సార్ పోతాడు, సార్ పోతాడు, అయిపోయి సార్ పోయినాక అయిపోయింది.
ఆడ లైట్ శివ, లైట్ శివ.
లైట్
ఏం లేదు, ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు.
లైట్ లైట్ లైట్
ఇక్కడ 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 చూడు.
ఇంకా స్టార్టింగ్ లోనే పట్టుకుని
సరే, మీ దగ్గర
ఇంకా నేను ఇక్కడ చూసిన. ముట్టదు ముట్టదు.
ఇవాళ మంకీ క్యాప్.
ఏ కొడక వచ్చాడు, ఇంకో కూడా వచ్చి నీ దగ్గర చెప్పు, కరెక్ట్ చెప్పు.
ఎక్కనా ఒకసారి
దాంట్లోకి టార్చ్, దాంట్లోకి
అశగన
ఏ దాంట్లోకి టార్చ్, దాంట్లోకి లైట్,
ఇప్పుడైతే ఇక్కడైతే లేడు కదా, ఇక్కడైతే లేడు కదా.
దాంట్లోకి లైట్ అయిపోయింది, లైట్ అయితే అక్కడ లైట్ అక్కడ
ఒకరు దాంట్లోకి ఎక్కి చూడు, ఏమో దాంట్లో కింద పెట్టున్నాడు.
బీగం తీసి పాలు కొట్టిద్దాం.
బీగం ఇదైనా పగలగొట్టలేదు.
నిన్నే వాడు పగలగొట్టింది.
తీసుకోరా బీగం పట్టుకో.
ఎట్లా తీసుకోవాలి కొడక.
చెప్పండి.
మా తమ్ముడు వెంకటేష్ ఇంట్లోన రాత్రి 1:10 టైంలోన దొంగ వచ్చి బీగాలు తాళాలు తీసేటప్పుడు మా రామకృష్ణ, మాజీ జెడ్పీటీసీ రామకృష్ణ చూసినాడు. ఇంకా అదే వచ్చి బయట లోపల పోయింది, బయట వచ్చి లాకేసి మమ్మల్ని అందరు లేపితే మేమందరూ వచ్చి ఆ దొంగను పట్టుకున్నాం.
ఏ ఊరోళ్ళు?
కోసిగూడేనంట ఆ పిల్లోడు,
ఏ కాలనీ వాళ్ళు?
రామక్కమ్మ గుడి దగ్గర ఉన్నవాడు, రామక్కమ్మ గుడి దగ్గర ఉండే పిల్లోడు.
ఏమేమి తీసుకున్నారు?
ఏం దొంగతనం లోపల బీగం తెరలేదు, బయట బీగం మాత్రం తెరిచినాడు. లోపల పోయింది, మేము బయట బీగాన్ని వేసినాడు. ఇంకా
అంతేనా? పేపర్లేరా నా లేట్కి వస్తారు ఇటుకే వచ్చలేరు ఇటుకే.
ఏ మంకీ క్యాప్ పెట్టుకున్నాడు అడిగిపోయా?
నువ్వు చెప్పేదంతా సుళ్ళు అబద్ధాలు.
కాదు, మంకీ క్యాప్ పెట్టుకున్నాడు అడిగిపోయి ఇప్పుడు.
మంకీ క్యాప్ పెట్టుకున్నాడే లేదన్నా.
మరి అడిగిపోయేవాడు?
నానే టోపు లేదు, ఏం లేదు.
మరి నీవే వచ్చి పగలగొట్టావు కదా బీగాలు.
వాడు పగలు కొట్టి పైన నాన్న దీంట్లోకి వేసి వాడు గిచ్చిపోయాడు నన్ను.
ఎవరు వాడు?
ఇట్లా ఉరికి పోయాడు.
అవు, నీవు వాడు ఏంటికి వస్తారు ఇటుకి ఇంత దూరము?
ఏమో.
నువ్వెందుకు వచ్చావు ఫస్ట్ ఇంట్లోకి అది చెప్పు.
కాదు, నీవేంటికి వచ్చావు ఇటుకి? ఏం మీ అప్ప లేదు ఏమన్నా?
యాక్షన్ యాక్షన్ కింగ్.
బీగాలు తెలుసుకుంది దక్కెల చూడు, బీగాలు తెరుచుకున్నా అన్ని చెప్పు. కాదు వాన్
ఇది ఎంతమంది ఇడిసా ఒక్క.